ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే సీఎం స్పందనను స్వాగతిస్తున్నాం. ఆర్టీసీ ఐకాస నిర్వహించ తలపెట్టిన సమ్మెపై సీఎం రేవంత్ రెడ్డి కార్మిక దినోత్సవం సందర్భంగా స్పందించడాన్ని స్వాగతిస్తున్నట్లు ఆర్టీసీ ఐకాస ఒక ప్రకటనలో తెలిపింది. ప్రభుత్వం ఎప్పుడు పిలిచినా కూడా వెళ్ళి సమస్యలను అయితే పరిష్కరించేందుకు సిద్ధంగా ఉన్నామని పేర్కొంది. డిపో మేనేజర్లు కార్మికుల్ని 14 నుంచి 16 గంటల పాటు పని చేయిస్తున్నారని ఆక్షేపించింది. ఆర్టీసీలో గంటలు ఉండాలని అంటే సంఘాలు ఉండాలని సీఎం గతంలో అన్నారని, యూనియన్లపై ఉన్న ఆంక్షల్ని మే 1న ఎత్తివేస్తారని భావిస్తే ఆ విషయాన్ని సీఎం ప్రస్తావించకపోవడం బాధాకరం అని చెప్పేసి అన్నారు. అయితే మనం చూసుకున్నట్లయితే తెలంగాణలోని ఆర్టీసీ ఉద్యోగులందరూ కూడా కార్మికులందరూ కూడా సమ్మె అయితే చేయబోతూ ఉన్నారన్నమాట. అయితే సీఎం గారు దీనికి సంబంధించి మాట్లాడదాం రండి అని చెప్పేసి చెప్పడం జరిగింది. సో ప్రభుత్వంతో చర్చలు సక్సెస్ అయితే ఈ ఆర్టీసీ బస్సులు అయితే తిరుగుతాయని, లేదంటే మే 8వ తారీఖు నుంచి ఆర్టీసీలు సమ్మె అయితే చేస్తామని, ఆర్టీసీలు అయితే బస్సులు అయితే తిరగవని చెప్పేసి చెప్పారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్.